Audio Jungle. Audio Jungle.
Neonatology.
కానీ ఏంది?
బృందావనం మెయిన్ రోడ్లో ఈరోజు ఫినిక్స్ అనే ఒక హాస్పిటల్, ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ని యాక్చువల్గా డాక్టర్ గోకుల్ గారు, డాక్టర్ వైష్ణవి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వం కూడా హై ప్రయారిటీ హెల్త్కి ఇస్తుంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్య పరిస్థితి మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగుంటే బాగా వర్క్ చేయగలరు. మానసికంగా బాగాలేకపోయినా చేయలేరు, శారీరకంగా బాగాలేకపోయినా చేయలేరు. ఎప్పుడైతే సరిగా చేయలేరో వారి యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. కాబట్టి రాష్ట్రం డెవలప్ కావాలా, అటుపక్క సంక్షేమాలు చేయాలా, అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలి. పెరగాలి అంటే ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా తీసుకుంటే ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరగాలి. ప్రతి ఒక్కరి ఆదాయం పెరగాలంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా హెల్తీగా ఉండాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి యొక్క ఇది. అందుకని ఈరోజు యోగాకి హై ప్రయారిటీ ఇస్తున్నారు. రేపు ఇరవై ఒకటో తేదీ భారత ప్రధానిని పిలిపించి ఇంటర్నేషనల్ యోగా డే జరుపుతున్నారు. మన ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా హెల్త్ డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో ఈ యొక్క హాస్పిటల్ని ప్రారంభించడానికి ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఇక్కడ పీడియాట్రిక్ ప్లస్ న్యూరాలజీకి సంబంధించిన స్పెషాలిటీస్ యాక్చువల్గా ఉంటాయి. యాక్చువల్గా ఈరోజు అవేర్నెస్ కూడా బాగా పెరిగింది. మెడికల్లో మెడికల్ కాలేజీ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నెల్లూరులో పెట్టాం. పెట్టినప్పుడు ఈ బృందావనంలో కానీ, ఇలాంటి పొగతోటలో కానీ, ఇలాంటి మాగొట్టి రోడ్లో కానీ ఇప్పుడున్న హాస్పిటల్లో ఒక టెన్ పర్సెంట్ కూడా లేవు. కానీ ఈరోజు హాస్పిటల్స్ వచ్చినాయి. వచ్చిన పేషెంట్స్ కంటిన్యూస్గా అన్ని హాస్పిటల్స్కి వస్తున్నారు. కారణం ఏంటంటే అవేర్నెస్ బాగా పెరిగింది. అదేవిధంగా ఇన్సూరెన్స్లు వచ్చినాయి. ఈ విధంగా యాక్చువల్గా అవేర్నెస్ హెల్త్కి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోరుకుంటుందో ప్రతి ఒక్కరు హెల్త్ బాగుండాలని, దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఫినిక్స్ యొక్క మేనేజ్మెంట్ ఈ హాస్పిటల్ ప్రారంభించేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి హెల్త్ కేర్ అందరికీ తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. రావడం మంత్రివర్యులు నారాయణ గారు చాలా సంతోషం. హాస్పిటల్స్ ఈరోజు ఉండే పరిస్థితుల్లో చాలా అవసరం. సార్ చెప్పినట్టు ఇంపార్టెన్స్ ఫర్ హెల్త్ మన గవర్నమెంట్ ఇస్తుంది, మనం ఇచ్చుకోవాలి. మన సొంతంగా కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచించుకోవాలా. మనకి ఈరోజు ఇటువంటి హాస్పిటల్స్ మనకి రావడం నెల్లూరులో అదృష్టం. ఎందుకంటే ఒక న్యూరాలజీ, పీడియాట్రిషియన్ కాకుండా నియోనేటాలజీ అనేది these young boy, young children పుట్టినప్పుడు ఒక్కోసారి వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయంటే గ్రామ్స్లో పుడతారు, కేజీ పుడతారు. ఇటువంటివన్నీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో అది స్పెషల్ కేర్ ఉంటుంది. సో ఇటువంటి హాస్పిటల్ మనోళ్ళు ఏంటంటే ఇక్కడ లేదు అని మద్రాసు పోవడం, లేదంటే హైదరాబాదు, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్కి పోతున్నారు. ఆ ఫెసిలిటీ వీళ్ళిద్దరూ ఇక్కడ వైష్ణవి అండ్ గోకుల్ క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు ఎంత ముందు థాట్తో ఇటువంటి మంచి హాస్పిటల్ని వాళ్ళు బిల్డ్ చేయడం చాలా సంతోషం. అట్నే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే both their parents, Vaishnavi's parents Penchalaiah గారు, ఇందిరమ్మ గారు, బోత్ are doctors. వాళ్ళు గవర్నమెంట్కి సర్వీస్ చేస్తున్నారు. సో వాళ్ళకి తెలుసు దీని ఎంత ప్రాధాన్యత ఇవ్వాలా హెల్త్కి అనేది. వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ డాటర్ అండ్ సన్ ఇన్లా కాబట్టి వాళ్ళ గైడెన్స్ తోటే I wish them all success. They should be successful and bright future for them. Thank you.